పుతిన్ ఇండియా టుడేకి ఇచ్చిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలోని పూర్తి సంభాషణలో కొన్ని ముఖ్యాంశాలు తెలుగులో మీకోసం నేను ఇప్పుడు చెప్తాను. డిసెంబర్ 4, 2025న క్రెమ్లిన్లో రికార్డు చేసిన 60 నిమిషాల ఇంటర్వ్యూ చేసింది అంజనా ఓం ప్రకాష్ అండ్ గీతా మోహన్. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. మీరు 25 ఏళ్లుగా Russia నాయకత్వం వహిస్తున్నారు. ఇది చాలా అరుదైన రికార్డు. ఈ దీర్ఘకాల పాలనకు రహస్యం ఏమిటి అని ప్రశ్న అడుగగా దానికి పుతిన్ ఇలా సమాధానం చెప్పాడు. రహస్యం ఏమీ లేదు, ప్రజలు నమ్మకంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. 1990లలో Russia పతనమైంది. ఆర్థికంగా, రాజకీయంగా, సైనికంగా. ప్రజలు దేశాన్ని మళ్లీ గౌరవించే స్థితికి తీసుకురావాలని కోరుకున్నారు. నేను ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించాను, అంతే అన్నాడు. ఇక మరో ప్రశ్నలో, డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మీరు ఆయనతో 2 సార్లు పనిచేశారు. ఈసారి Russia అమెరికా సంబంధాలు ఎలా ఉంటాయని అనుకుంటున్నారు అని అడుగగా పుతిన్ దానికి, ట్రంప్ ఒక వ్యాపారవేత్త, ఆయనకు లాభ నష్టాలు అర్థమవుతాయి. ఉక్రెయిన్ యుద్ధం అమెరికాకు ఏం లాభం ఇస్తోంది? ఏమీ లేదు. డబ్బు వృధా అవుతోంది. యూరప్ అస్థిరత పెరుగుతోంది. ట్రంప్ దీన్ని అర్థం చేసుకుంటాడు. Russia తో ఒప్పందం చేసుకోవడం అమెరికాకు మేలు చేస్తుందని ఆయన భావిస్తే ఆ దిశలో అడుగులు వేస్తాడు. మేము సిద్ధంగా ఉన్నాం అంటే ఇండైరెక్ట్గా వాడికి బిజినెస్ మాత్రమే కావాలి, ఎదుటోడు ఏమైనా పర్లేదు. ఇలాంటి ఆలోచన ఎంత దూరం వెళ్తుందో చూద్దాం అని పుతిన్ ఉద్దేశం. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎప్పుడు ముగిస్తారు అని మరో ప్రశ్నలో అడగగా దానికి పుతిన్, యుద్ధం మా ఎంపిక కాదు. 2014లో కీవ్లో పశ్చిమ దేశాల ఆధారిత రాజకీయ తిరుగుబాటు చేశాయి. మిన్స్క్ ఒప్పందాలను జర్మనీ మాజీ ఛాన్సలర్ ఒప్పుకున్నట్టుగా ఉక్రెయిన్ను మోసం చేయడానికే ఆ ఒప్పందాలు చేశామని చెప్పారు. మేము Russia మాటలు నమ్మమని కోరుకోవడం లేదు. వాళ్ళే ఆ మాటలు చెప్పారు కదా. ఇప్పుడు మా షరతులు స్పష్టం. ఉక్రెయిన్ నిరాయుధీకరణ, నాటోలో చేరకపోవడం, Russia భాషా హక్కులు, క్రిమియా అండ్ 4 భూభాగాలు Russia లో భాగమే అనే గుర్తింపు. ఇవి నెరవేరితే రేపే యుద్ధం ఆగిపోతుంది అని పుతిన్ అన్నాడు. మరో ప్రశ్నలో ఇలా అడిగారు, భారత్ Russia సంబంధాలు ఎప్పటికీ మారవని మీరు చెబుతుంటారు. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత పశ్చిమ దేశాలు Russia పై ఆంక్షలు విధించాయి. భారత్ మాత్రం కొనసాగుతోంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరిచిందా అని అడిగారు. పుతిన్ సమాధానంగా ఇలా అన్నాడు, ఆశ్చర్యం కాదు, ఇది భారత్ స్వభావం. భారత్ ఎప్పుడూ ఎవరి బెదిరింపులకు లొంగలేదు. 1971లో అమెరికా 7వ నౌకాదళాన్ని బంగాళాఖాతంలోకి పంపినప్పుడు కూడా భారత్ తన మార్గంలోనే నడిచింది. ఇప్పుడు కూడా అదే. మీరు మా నుంచి చౌకగా చమురు కొంటున్నారు, మేము మీ నుంచి ఔషధాలు, టెక్నాలజీ కొంటున్నాం. ఇది పరస్పర లాభం.
ఇది దోస్తీ కాదు, వ్యాపారం మరియు వ్యూహాత్మక సహకారం అని చెప్పాడు. చైనాతో మీ సంబంధాలు చాలా దగ్గరయ్యాయి, ఇది భారత్ను ఆందోళన చెందిస్తుంది కదా అని ప్రశ్న అడగగా ఆ ప్రశ్నకి పుతిన్ ఇలా సమాధానమిచ్చాడు. చైనాతో మా సంబంధాలు భారత్కు వ్యతిరేకం కాదు. భారత్ చైనా మధ్య సరిహద్దు సమస్యలు మా వల్ల రాలేదు. ఇది బ్రిటిష్ వలస పాలన నుంచి వచ్చిన సమస్యలు. మేము ఎప్పుడూ భారత్ చైనా మధ్య యుద్ధం కోరుకోలేదు. Russia భారత్కు S-400 ఇస్తుంది, చైనాకు Su-35 ఇస్తుంది. ఇది వ్యాపారం. రెండు దేశాలతో మా సంబంధాలు స్వతంత్రంగా ఉంటాయి అన్నాడు పుతిన్. మరో ప్రశ్నలో భారత్ క్వాడ్లో ఉంది, అమెరికాతో దగ్గరవుతోంది, ఇది Russia కు సమస్య కాదా అని అడుగగా పుతిన్ ఇలా అన్నాడు. భారత్ ఎప్పుడూ తన స్వతంత్ర విదేశాంగ విధానం కలిగి ఉంది. 1950 నుంచి 60లలో నెహ్రూ నాన్ అలైన్డ్ మూవ్మెంట్ ప్రారంభించినప్పుడు మేము మద్దతు ఇచ్చాం. ఇప్పుడు క్వాడ్లో ఉన్న భారత్ తన అవసరాలను కాపాడుకుంటుంది, మేము దాన్ని గౌరవిస్తాం అన్నాడు. మీరు ఇండియాలో బ్రహ్మోస్, AK-203 తయారీ, అణు రియాక్టర్లు, ఇప్పుడు రష్యన్ ఆయిల్ రిఫైనరీలు కూడా పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారు. ఇదంతా ఆంక్షలను దాటివేయడానికా అని అడగగా నవ్వుతూ పుతిన్ ఇలా అన్నాడు. ఆంక్షలు మమ్మల్ని బలహీనపరుస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ మేము బలోపేతమయ్యాం. భారత్లో రిఫైనరీ పెట్టడం అంటే మీకు చౌకైన ఇంధనం, మాకు స్థిరమైన మార్కెట్. ఇది గెలుపు గెలుపు సిచ్యువేషన్. ఆంక్షలు లేకపోయినా మేము ఇదే చేసేవాళ్ళం అని చెప్పుకొచ్చాడు. ఇక మరో ప్రశ్నలో మీరు ఎప్పుడు రిటైర్డ్ అవుతారు, 2036 వరకు కొనసాగుతారా అని అడుగగా పుతిన్ నవ్వుతూ, నేను రిటైర్డ్ అయినప్పుడు మీడియాలో మొదట తెలుసుకుంటారు. ఇప్పుడు Russia స్థిరత్వం అవసరం. ఒకవేళ నేను వెళ్ళిపోతే ఎవరూ దేశాన్ని విడదీయకుండా చూడాలి. అది జరిగే వరకు నేను ఉంటాను అని సమాధానమిచ్చాడు వ్లాదిమిర్ వ్లాదిమిరోవిచ్ పుతిన్. ఇవే ఈ ఇంటర్వ్యూలోని ముఖ్యాంశాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.